తెలంగాణ సురవరం ప్రతాప్ రెడ్డి ఆశయాలు, సురవరం ప్రతాప్ రెడ్డి ఆశయాలు, సురవరం ప్రతాప్ రెడ్డి ఆశయాలు. తెలంగాణ వైతాళికుడు సురవరం ప్రతాప్ రెడ్డి అమర్ హై,
అమర్ హై. జోహార్ సూర్యవరం ప్రతాప్ రెడ్డి, జోహార్ సూర్యవరం ప్రతాప్ రెడ్డి, జోహార్ సూర్యవరం ప్రతాప్ రెడ్డి.
జోహార్ ఎన్టీ రామారావు గారికి, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతం మీద మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటిన మహా వ్యక్తి, మహనీయుడు, మహానాయకుడు గౌరవ ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అవాళ ఇవాళ కూడు గూడు గుడ్డ అనే నినాదంతో నా ప్రజల్లోకి వచ్చి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన నందమూరి తారక రామారావు గారు మా అందరికీ కూడా మార్గదర్శకుడు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆనాడే ఎటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు లేని లేని రోజుల్లోనే రెండు రూపాయల కిలో బియ్యం, జనతా పట్టు వస్త్రాలు, తర్వాత పక్కా గృహ నిర్మాణాలు, అదేవిధంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, అదేవిధంగా రైతులకు హార్స్ పవర్కి యాభై రూపాయలు మాత్రమే అనేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఈ ఇక్కడ అన్ని కూడా మార్గదర్శకంగా నిలిచిన ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఆనాడు ఆత్మగౌరవం కోసం పోరాటం చేసిన ఎన్టీఆర్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ తెలంగాణ తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం కోసం పోరాడిన వ్యక్తి కేసీఆర్ అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇవాళ ఎన్టీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని కేసీఆర్ గారు చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి ప్రబలంగా వెళ్ళాయి. ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారి ఆశయాలు సాధించడానికి బీఆర్ఎస్ పార్టీ ముందుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి గౌరవ ఎన్టీ రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.